చేరితి నిన్నే విరిగిన మనసుతో, కాదనలేదే నా మనువులు నీవు. చేరితి నిన్నే విరిగిన మనసుతో, కాదనలేదే నా మనువులు నీవు. హృదయం నిండిన గానం, నను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. హృదయము నిండిన గానం, నను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. ఇది నీ బాహుబంధాల అనుబంధమా. తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా, ఆరాధనని. అందరూ తేజో విరాజా, ఆమేన్, గ్లోరీ. అందరూ నా యేసు రాజా, ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. ఏరి కోరుకున్నావు ప్రేమ చూపి నన్ను, పరవశించినాలో పరవశు నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్య స్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. సర్వకృపానిధి నీ. పాడాలి, నోరు తెరవాలి. గ్లోరీ. సత్య స్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.